ఆర్థిక సంక్షోభం, ప్రభుత్వ విధానాలు అని మాట్లాడుకునేటప్పుడు ప్రత్యేకించి మనం ఈ గత 10 సంవత్సరాలలో నరేంద్ర మోడీ ప్రధానమంత్రిగా, నిర్మలా సీతారామన్ ఆర్థిక మంత్రిగా కొనసాగుతున్న అనేక ఆర్థిక విధానాలు, ఈ ఆర్థిక విధానాలే సంక్షోభానికి ఎట్లా దారితీస్తున్నాయి? ప్రత్యేకించి ఈ 10 సంవత్సరాల్లో కనీసం డజన్ల కొద్దీ ఆర్థిక కార్యక్రమాలు, ఆర్థిక విధానాలు, ఆర్థిక చర్యలు ప్రకటించబడ్డాయి. వాటిలో కనీసం 10-12 అయినా మనం తప్పకుండా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే అంత సమయం లేదు. స్థూలంగా ప్రధానమైన విషయాలు అవి ఎట్లా ఆర్థిక సంక్షోభానికి దారితీస్తున్నాయి అది మాత్రం చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమంటే, ఆర్థిక సంక్షోభం ఉన్నది దేశంలో, ప్రపంచంలో అని పాలక వర్గాలు కూడా ఒప్పుకుంటున్నాయి. ఉన్న ఆర్థిక సంక్షోభాన్ని పరిష్కరించడానికే మేము కొన్ని చర్యలు తీసుకుంటున్నాము అని కూడా అంటున్నాయి. వాళ్ళు తీసుకుంటున్న చర్యలు మళ్ళీ కొత్త ఆర్థిక సంక్షోభాన్ని సృష్టిస్తున్నాయి. అంటే ఆర్థిక సంక్షోభాన్ని సృష్టించడానికి, ఆర్థిక సంక్షోభాన్ని తొలగించడానికే, పరిష్కరించడానికే చేపడుతున్న చర్యలు, చేపడుతున్నాయని చెప్పబడుతున్న చర్యలు వాస్తవంగా ఆర్థిక సంక్షోభాన్ని సృష్టిస్తున్నాయి. ఇది ఒక విషవలయం. ఒక ఆర్థిక సంక్షోభం ఉంటుంది, దాన్ని ఉందని ప్రజలు గుర్తిస్తారు. ప్రజలు ఎట్లా గుర్తిస్తారో దాని దగ్గరకు వస్తాను. పాలకులు గుర్తిస్తారు, ప్రభుత్వాలు గుర్తిస్తాయి. దీన్ని పరిష్కరించడానికే మేము ఈ పనులు చేస్తున్నాం అంటాయి. ఆ పనులు చేయడం వల్ల మళ్ళీ ఆ సంక్షోభం మరింత పెరుగుతుంది. ఇది ఒక విషవలయం. ఎక్కడ ప్రారంభమై ఎక్కడ ముగుస్తుందో మీరు చాలామంది చూసుంటారు. తన తోకను తానే మింగే పాము చిత్రం ఒకటి ఉంటుంది. ఈ తన తోకను తానే మింగే పాము ఎక్కడ మొదలైంది, ఎక్కడ అంతమైంది తెలియదు. ఇవాళ ఈ దేశంలో ఆర్థిక సంక్షోభము, దాని పరిష్కారాలు, ప్రభుత్వాలు చేస్తున్న ప్రయత్నాలు అన్నీ కూడా ఇటువంటి తన తోకను తానే మింగే పాము లాంటిది. అందువల్ల ఇది ఒక విషవలయం, ఇది పాము. ప్రభుత్వాలు, పాలక వర్గాలు విషపూరితమైన, ప్రజల పట్ల వ్యతిరేకమైన విధానాలు అవలంబిస్తాయని మామూలుగా అనుకుంటాం మనం. కానీ ఆర్థిక విధానం విషయంలో గత 10 సంవత్సరాలుగా మరీ ముఖ్యంగా జరుగుతున్న విషయాల్లో, లేదా అంత కాస్త ముందు 2 దశాబ్దాలు వెనక్కి వెళ్తే నూతన ఆర్థిక విధానాల పేరుతో, ప్రపంచీకరణ విధానాల పేరుతో, ప్రపంచీకరణ విధానాలు కూడా ఒక సంక్షోభాన్ని పరిష్కరించడానికని వచ్చాయి. 1991లో దేశంలోని రిజర్వ్ బ్యాంకు దగ్గర ఉన్న టన్నుల కొద్దీ బంగారాన్ని, నిలువ ఉన్న బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్కు కుదువ పెట్టవలసిన, తాకట్టు పెట్టవలసిన అవసరం వచ్చింది. ఒక వారం ఎగుమతి దిగుమతుల బిల్లులు చెల్లించడానికి కూడా తగిన డబ్బులు లేవు. ఇంత సంక్షోభం వచ్చింది దేశ ఆర్థిక వ్యవస్థకు. ఈ సంక్షోభాన్ని పరిష్కరించడానికే లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనే విధానాలు తేవాలి అన్నారు. అవి తెచ్చిన తర్వాత 20 సంవత్సరాలు, 25 సంవత్సరాలు గడిచేటప్పటికీ సంక్షోభం మరింత పెరిగింది కానీ తగ్గలేదు. అంటే సంక్షోభాన్ని పరిష్కరించడానికి వస్తున్నాము అని చెప్పిన విధానాలే మళ్ళీ కొత్త సంక్షోభాన్ని, మరింత లోతైన సంక్షోభాన్ని తెచ్చే ఒక విష వలయంలో భారత ఆర్థిక వ్యవస్థ గత 7-8 దశాబ్దాలుగా ఉన్నది, గత 3 దశాబ్దాలుగా మరింత ఎక్కువగా ఉన్నది, గత దశాబ్దంగా లోతు లోతుకు అడుసులాగా దిగజారిపోతూ ఉన్నది. ఇది ఎక్కడ ప్రారంభమవుతుంది, మనం ఎక్కడ చూస్తాము? దీనికి అర్థశాస్త్ర పాఠ్యపుస్తకాలు చాలా వివరాలు చెప్తాయి, చాలా సాంకేతిక పరిభాషలో మాట్లాడతాయి. మాంద్యము, వికాసము, మాంద్యము ఇట్లా వ్యాపార వలయాలు పోతూ ఉంటాయి, ఒక వలయం నుంచి ఇంకో వలయంలోకి పురోగమిస్తూ ఉంటాము అని చెప్తాయి. అవన్నీ వివరంగా చెప్పడానికి ఇక్కడ అవకాశం లేదు. ప్రజల వైపు నుంచి చూసినప్పుడు, వినియోగదారుల వైపు నుంచి చూసినప్పుడు, నిత్యము మార్కెట్తో అనుబంధంలో ఉండే మనుషుల వైపు నుంచి చూసినప్పుడు సంక్షోభం ఎక్కడ కనబడుతుంది మనకు? అందరికందరము ప్రతిరోజు అనుభవించే సంక్షోభం ధరల పెరుగుదల సంక్షోభం. నిన్న మనము మార్కెట్లో కొన్న ఒక సరుకు ఇవాళ కొనడానికి పోతే అదే ధర ఉండడం లేదు, అంతకన్నా హెచ్చు ధర ఉంటుంది. ఈ ధరల పెరుగుదల రోజు రోజుకు పెరుగుతుంది, నెల నెలకు పెరుగుతుంది, ఏడాది ఏడాదికి పెరుగుతుంది. దీనికి కూడా ప్రభుత్వము, అర్థశాస్త్రవేత్తలు చాలా సాంకేతిక పరిభాషలో ద్రవ్యోల్బణమని, దాని పెరుగుదల రేట్ ఏమిటని అనేక లెక్కలు చెప్తారు. లెక్కలన్నీ ఎట్లా ఉన్నప్పటికీ, సాంకేతిక పరిజ్ఞానం ఎట్లా ఉన్నప్పటికీ, సాంకేతిక వివరణలు ఎట్లా ఉన్నప్పటికీ ధరల పెరుగుదల అనేది మన నిత్య జీవిత వాస్తవం. ధరల పెరుగుదలకు మరొక కోణం ఏమంటే మన కొనుగోలు శక్తి పడిపోవడం. నిన్న 100 రూపాయలకు ఏం కొన్నామో ఇవాళ 100 రూపాయలకు అది కొనలేము, ఇవాళ 100 రూపాయలకు అంతకన్నా తక్కువ కొంటాము. అంటే క్రమక్రమంగా కొనుగోలు శక్తి పడిపోతుంది. ఈ కొనుగోలు సంక్షోభాన్ని అనేక ముఖాల్లో, అనేక కోణాల్లో చూడవచ్చు. కొనుగోలు శక్తి పడిపోవడం అనే దానికి మరో అర్థం ఏమంటే మార్కెట్ కుంచించుకుపోవడం, ఉత్పత్తి తగ్గిపోవడం, లేదా జరిగిన ఉత్పత్తి మొత్తం అమ్మకం కాకపోవడం. జరిగిన ఉత్పత్తి మొత్తం అమ్మకం కాకపోవడం అంటే ఫ్యాక్టరీలలో అదే ఉత్పత్తి మళ్ళీ జరగవలసిన అవసరం లేకపోవడం. ఫ్యాక్టరీలలో అదే ఉత్పత్తి మళ్ళీ జరగవలసిన అవసరం లేకపోవడం అంటే ఫ్యాక్టరీలలో రిట్రెంచ్మెంట్, ఉద్యోగాల కోత అవసరం రావడం. ఉద్యోగాల కోత అవసరం రావడం అంటే ప్రజల, కార్మికుల కొనుగోలు శక్తి మరింత పడిపోవడం. ఇది ఒక వలయం. ఈ ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఒకదాని వెంట ఒకటి, ఇది మొత్తం ఆర్థిక వ్యవస్థకు మొదలు ఒక రంగంలో ఉంటుంది, మొదలు ఒక కుటుంబంలో ఉంటుంది, లేదా సమూహంలో ఉంటుంది, సమాజం అంతా వ్యాపిస్తుంది, ఒక ఫ్యాక్టరీలో ఉంటుంది, ఒక వస్తువు తయారు చేసే ఫ్యాక్టరీలో ఉంటుంది. అక్కడి నుంచి మొత్తంగా అన్ని వస్తువులు తయారు చేసే మొత్తం సమాజంలో ఆర్థిక వ్యవస్థలో ఈ సంక్షోభం వ్యాపిస్తుంది. ఈ సంక్షోభం చిట్ట చివరికి పరిశ్రమల మూతకు, నిరుద్యోగానికి దారితీస్తుంది. ఇవాళ మన దేశంలోనే చూస్తే ధరల పెరుగుదల గత 7 దశాబ్దాలలో ఎన్నడూ లేనంత ఎక్కువ ధరల పెరుగుదల ఉన్నది. గత 7 దశాబ్దాలలో ఎన్నడూ లేనంత ఎక్కువ నిరుద్యోగం ఉన్నది. ఇది ఒకవైపు నుంచి ఒక కోణం. సంక్షోభానికి మరొక కోణం ఉన్నది. సంక్షోభానికి మరొక కోణం అంతకంతకు దోపిడీ ఇంకా పెరిగిపోవడం. ఎందుకంటే నిన్న వచ్చిన లాభాలే ఇవాళ రావాలి అని వాళ్ళు కోరుకుంటారు. నిన్న ఉన్న మార్కెట్ ఇవాళ లేదు, నిన్న ఉన్న కొనుగోలు శక్తి ఇవాళ లేదు, నిన్న ఉద్యోగంలో ఉన్న వాళ్ళు ఇవాళ నిరుద్యోగంలో ఉన్నారు. అందువల్ల మార్కెట్ కుంచించుకుపోతూ ఉంటుంది. అందువల్ల వాళ్ళ లాభాల రేటు పెరగాలంటే దోపిడీ పెరుగుదల పెరుగుతుంది. లేదా ప్రభుత్వాలు వాళ్ళ చేతిలో ఉంటే, పెట్టుబడిదారీ వర్గాల చేతిలో ఉంటే, సంపన్న వర్గాల చేతుల్లో ఉంటే ప్రభుత్వ ఆస్తులను అమ్మి వాళ్లకు పెట్టడం జరుగుతుంది. ప్రభుత్వ ఆస్తులు అంటే అవి మళ్ళీ ప్రజారంగ ఆస్తులు, ప్రజల ఆస్తులు, ప్రజలు తమ నెత్తురు చెమట చేసుకొని పెంపొందించిన ఆస్తులు 7 దశాబ్దాలుగా లేదా ఇంకా దశాబ్దాలుగా పెరిగిన ఆస్తులను అమ్మి వాళ్ళకిస్తారు. అట్లా వాళ్ళు రుణాలు తీసుకొని, మీ అందరూ పత్రికల్లో చదివి ఉంటారు, ఆ వివరాల్లోకి పోయే సమయం లేదు నాకు. 15 లక్షల కోట్ల రూపాయలు ఈ 10 సంవత్సరాలలో సంపన్నులు, ఇవి మీవి నావి, ఇవి మన దేశంలోని అసంఖ్యాక ప్రజానీకాన్ని. అంటే సంక్షోభానికి ఎన్నెన్ని రూపాలు, ఎన్నెన్ని వైపుల నుంచి చెప్పుకున్నా అవి అంతిమంగా దారితీసేది ఎక్కడికంటే ప్రజాజీవన ధ్వంసానికి. దీనికి మరొక ముఖం కూడా ఉంది. సహజ వనరులను కొల్లగొట్టడం, సహజ వనరులను కార్పొరేట్ శక్తులకు అప్పగించడం. మీరు రోజు రోజు చూస్తున్నారు, దండకారణ్యంలో మన పక్కన ఏ ఖమ్మంలో మనం నిలబడి మాట్లాడుకుంటున్నామో ఇక్కడి నుంచి 200 కిలోమీటర్లు, 300 కిలోమీటర్ల దూరంలో విమానాల నుంచి బాంబులు వేసి ఆదివాసులను గ్రామాల నుంచి బేదఖలు చేసి ఆ ఆదివాసుల కాళ్ల కింద ఖనిజాన్ని కార్పొరేట్ శక్తులకు అప్పగించడానికి ప్రయత్నం జరుగుతుంది. అంటే సంక్షోభం ఎన్నెన్ని రూపాలలో వ్యక్తీకరణ పొందుతుంది. అది కేవలం మన ధరల పెరుగుదల రూపంలో మాత్రమే కాదు, ఈ దేశంలోని ఆదివాసుల కాళ్ల కింది భూమిని, కాళ్ల కింది భూమిలో ఉన్న భూగర్భంలో ఉన్న ఖనిజాన్ని కొల్లగొట్టేదాకా దారితీస్తుంది. వీటన్నిటి ఫలితంగా జీవన ప్రమాణాల పతనం ప్రారంభమవుతుంది. ఒకసారి మీరు ఆలోచించండి. నిజానికి ఇవన్నీ చాలా లెక్కలతో సహా వచ్చాను నేను, కానీ అంత సమయం లేదు. ఆక్స్ఫామ్ నివేదిక, ప్రపంచ బ్యాంక్ నివేదిక, ఆ నివేదికలు ఒక మాట చెప్పాయి. భారతదేశంలో గ్రామీణ పేద ప్రజానీకం లేదా పట్టణ పేద ప్రజానీకం తమ ఆదాయంలో 70% కేవలం ఆహార పదార్థాల మీద ఖర్చు పెట్టవలసి వస్తుంది. ప్రపంచంలో అంతా కూడా ఎవరికైనా వారి ఆదాయంలో 15% మాత్రమే ఫుడ్ మీద ఖర్చు పెట్టాలి. భారతదేశంలో ఉన్న సంక్షోభానికి ఇంతకన్నా పెద్ద వివరణ అక్కర్లేదు. ధరల పెరుగుదల ఎంత పెరిగిపోయిందని చెప్పడానికి వేరే అక్కర్లేదు. మీ ఆదాయంలో 70% ఫుడ్కే పోతే, 70% ఆహార పదార్థాలకే పోతే విద్యకేమి ఖర్చు అవుతుంది, ఆరోగ్యానికి ఏమి ఖర్చు అవుతుంది, రవాణాకి ఏమి ఖర్చు అవుతుంది, వినోదానికి ఏమి ఖర్చు అవుతుంది, భవిష్యత్తు పొదుపుకి ఏమి ఖర్చు అవుతుంది? అంటే లేదు. ఈ దేశంలో సగటు మనిషి జీవన ప్రమాణం నానాటికి పడిపోవడం అనేది సంక్షోభానికి ఒకానొక ప్రధానమైన వ్యక్తీకరణ. ఈ ఆర్థిక సంక్షోభం వల్ల చాలా సహజంగా సామాజిక సంక్షోభము, రాజకీయ సంక్షోభము వ్యాపిస్తాయి. అందువల్లనే సమాజంలో నానాటికి హింస పెరుగుతుంది, అవిద్య పెరుగుతుంది, నిరుద్యోగం పెరుగుతుంది, అనారోగ్యం పెరుగుతుంది, అసమానతలు పెరుగుతాయి, అవకాశాలలో అసమానతలు పెరుగుతాయి, అసంతృప్తి పెరుగుతుంది, అలజడి పెరుగుతుంది. ఈ అలజడిని ఆపడానికి నానాటికి ప్రభుత్వం భద్రతా బలగాల మీద ఆధారపడుతుంది. అంటే కార్పొరేటీకరణ దగ్గర ప్రారంభమైన సంక్షోభం అంతిమంగా సైనికీకరణ దగ్గర చేరుతుంది. ఇవాళ మన సమాజం నానాటికి ఎక్కువగా హింసకు గురి కావడం, నానాటికి ఎక్కువగా సైనికీకరణకు గురి కావడం ఈ సంక్షోభానికి ఒకానొక ముఖం. ఆహార పదార్థాల ద్రవ్యోల్బణం అనే ఒక సాంకేతిక మాట మీకు చెప్పాలని నాకు లేదు, కానీ నిజానికి ద్రవ్యోల్బణం అనగానే ధరల పెరుగుదల అనుకుంటారు. ధరల పెరుగుదల రేటు గత సంవత్సరం ఇదే కాలంలో ఆ ధర ఎంత ఉంది, ఇవాళ ఆ ధర ఎంత ఉంది, ఈ ధరల పెరుగుదల రేట్ ఎంత, దాని వడి, దాని ఉధృతి ఎంత అని చెప్పేది మాత్రమే ద్రవ్యోల్బణం. ఆ ద్రవ్యోల్బణం సింగిల్ డిజిట్ ఉంటే 5%, 4%, 3% ఉంటే సమాజం బాగున్నట్టు, అది డబుల్ డిజిట్ అయిపోతే సమాజం సంక్షోభంలో ఉన్నట్టు అని ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఒక్కరూ దీని మీద అధ్యయనం చేసిన వాళ్ళు చెప్తారు. ఇవాళ భారతదేశంలో మొత్తంగా ద్రవ్యోల్బణం ప్రభుత్వ లెక్కల ప్రకారమే 9.5%. 10 అని చెప్పడానికి ఇవన్నీ కూడా దొంగ లెక్కలు నిజానికి. 10 డబుల్ డిజిట్ అని చెప్పడానికి సందేహించి, డబుల్ డిజిట్ అంటే అంతర్జాతీయంగా చెడ్డ పేరు వస్తుంది కాబట్టి 9.5 అన్నారు. కానీ ఈ 9 పాయింట్ అనేది మొత్తం బాస్కెట్ ఆఫ్ కమాడిటీస్, ఒక బుట్టలో ఉండే అనేక సరుకుల ధరల పెరుగుదల ద్రవ్యోల్బణ సూచి 9.5% ఉంది. దాన్ని వేరు చేసి చూసినప్పుడు కూరగాయల ధరల పెరుగుదల 27.6%, పప్పు దినుసుల ధరల పెరుగుదల 20.7%, మసాలా దినుసుల పెరుగుదల 19.7%. ఇట్లా వరుసగా చెప్తూ పోతే అంటే ఆహార పదార్థాల మీద పెట్టవలసిన ఖర్చు నానాటికి పెరిగిపోతున్నది. అందువల్ల అయితే ఆహార కొరతైనా సంభవిస్తున్నది, మనుషులలో పోషకాహార విలువల కొరతైనా సంభవిస్తున్నది, లేదా విద్య మీద, ఆరోగ్యం మీద, రవాణా మీద, వినోదం మీద పెట్టే ఖర్చు తగ్గిపోతున్నది, లేదా భవిష్యత్తుకు చేసే పొదుపు తగ్గిపోతున్నది. ఈ రకంగా దేశం మొత్తం మీద పేదరికం పెరుగుదల సాగుతూ ఉన్నది. మనం సంక్షోభం దగ్గర ప్రారంభించి ఎక్కడికి చేరామంటే సంక్షోభం ఉన్నది అనేది ఒక మామూలు మాట, చాలా అలవోకగా చాలామంది అంటూ ఉంటారు. కానీ దాన్ని అనువదిస్తే, నిత్య జీవితంలోకి అనువదిస్తే, నిత్య జీవితంలో దాని అర్థం నిరుద్యోగం, ధరల పెరుగుదల, జీవన ప్రమాణాల పతనం, మరొక అర్థం అసమానత. ఇంతకుముందే అధ్యక్షత వహించిన శ్రీనివాస్ చెప్పి ఉన్నాడు, ఆక్స్ఫామ్ నివేదిక మొన్నే వచ్చింది, మీరందరూ చదివి ఉంటారు పత్రికల్లో. అసలు ఆశ్చర్యం వేస్తుంది. ఆక్స్ఫామ్ లాంటి ఒక స్వచ్ఛంద సంస్థ, ఒక బహుళజాతి సంస్థ లాంటి సంస్థ, అది ఈ దశాబ్దానికి 2021 నుంచి ప్రారంభమైన దశాబ్దానికి అసమానతల దశాబ్దం అని పేరు పెట్టింది. 20వ శతాబ్దంలో మనకు రెండు ప్రధానమైన దశాబ్దాలు ఉన్నాయి. 1929 ఆర్థిక సంక్షోభం రాగానే 1930లలో యూరోప్లోనూ అమెరికాలోనూ భయంకరమైన ఆకటి వ్యాపించింది. అందువల్ల దాన్ని ఆకటి దశాబ్దం అంటారు, హంగ్రీ డికేడ్ అంటారు, హంగ్రీ 30s అంటారు. మళ్ళీ 1960లలో ప్రపంచవ్యాప్తంగా తిరుగుబాట్లు లేచాయి, కోపోద్రిక్త యువతరం లేచి నిలబడింది. అందువల్ల దాన్ని కోపోద్రిక్త దశాబ్దం, ఆగ్రహ దశాబ్దం, యాంగ్రీ డికేడ్స్ అంటారు.
20వ శతాబ్ది 10 దశాబ్దాలలో 2 దశాబ్దాలకు ఆ పేర్లు వస్తే అవి కూడా చరిత్ర గడిచిపోయిన తర్వాత ఆలోచించి పెడితే 21వ శతాబ్దం ప్రారంభంలో ఉన్నాం మనం. ఈ దశాబ్దానికి అసమానతల దశాబ్దం అని పేరు పెట్టారు. అసమానతల దశాబ్దం అని ఇప్పుడు ఆక్స్ఫామ్ పేరు పెట్టడం మాత్రమే కాదు, ఏడాదిన్నర కింద ఎకానమిస్ట్ అని ప్రపంచ సామ్రాజ్యవాద బహుళజాతి సంస్థల వాయిస్గా ఉండే పత్రిక ఉన్నది ఎకానమిస్ట్ అని. ఎకానమిస్ట్ ఒక కవర్ స్టోరీ నడిపింది, హంగ్రీ అండ్ యాంగ్రీ. ఈ దశాబ్దం హంగ్రీ దశాబ్దంగా, ఆకటి దశాబ్దంగా మారబోతూ ఉన్నది. ఆకటి దశాబ్దంగా మారబోతున్నదంటే తప్పనిసరిగా కోపపు దశాబ్దంగా, ఆగ్రహ దశాబ్దంగా మారబోతున్నది. గత శతాబ్దిలో ఒక ఆకటి దశాబ్దం వచ్చింది, తర్వాత 5 దశాబ్దాలకు కోపపు దశాబ్దం వచ్చింది. కానీ ఇవాళ పెరిగిన విజ్ఞాన వనరుల వల్ల, పెరిగిన సాంకేతిక విధానం వల్ల, మనుషులందరూ ఒకటవుతున్నందువల్ల, గ్లోబల్ కుగ్రామం ఏర్పడుతున్నందువల్ల ఇవాళ ఆకలి వెంటనే ఆగ్రహం రానున్నది. ఈ ఆకలి ఏ అసమానత వల్ల వస్తున్నది అని కూడా ఆక్స్ఫామ్ నివేదిక చాలా అంశాలు చెప్పింది. భారతదేశానికి సంబంధించినవి మాత్రమే చూద్దాం మనం. టాప్ 5% పైన ఉన్న అత్యంత సంపన్నులైన 5% మంది దగ్గర దేశంలోని 60% సంపద ఉన్నది. కింది 50% పేదలు, మధ్యతరగతి, బహుశా మనందరము దాంట్లో ఉంటాము. ఆ 50% దగ్గర 3% సంపద ఉన్నది. ఇంత తీవ్రమైన అసమానతలు. సరిగ్గా ఈ అసమానతలు ఫ్రెంచ్ విప్లవం జరిగిన రోజు, ఫ్రెంచ్ విప్లవంలో 16 లూయి అక్కడ ఆయన చక్రవర్తిత్వంలో అత్యంత దుర్మార్గమైన అసమానతలు వ్యాపించినప్పుడు ఆమె మేరియో యాంటోనియట్ గురించి చెప్తారు. ప్రజలందరూ ఆకలి కొని వీధుల్లోకి వచ్చి ప్యారిస్ వీధుల్లో అరుస్తూ ఉంటే ఎవరో వెళ్ళి రాణి దగ్గర, రాణి అడిగిందట, ఎందుకు అరుస్తున్నారు వాళ్ళు? They don't have bread అన్నారట. ఆకలి లేక అరుస్తున్నారు. ఆకలి లేక బ్రెడ్ లేకపోతే కేకులు తినొచ్చు కదా అన్నదట ఆమె. అంత అంతరాలు, అంత అసమానతలు, ఒక సమాజం గురించి మరో సమాజానికి తెలియనిది. అటువంటి రెండు భారతదేశాలు ఇవాళ ఏర్పడ్డాయి. ఫ్రెంచ్ విప్లవానికి ముందున్న స్థితి లాంటి స్థితి ఈ భారతదేశంలో ఇవాళ ఉన్నదని, ఇవాళ మాత్రమే కాదు 2018 నుంచి ఉన్నదని జస్టిస్ మార్కండేయ కట్జూ 2018లో రాశాడు. ఫ్రెంచ్ విప్లవం నాడు ఎటువంటి పరిస్థితి ఉన్నదో అటువంటి పరిస్థితి ఉన్నది. ఫ్రెంచ్ విప్లవ ఫలితంగా చక్రవర్తిని ప్యారిస్ వీధుల్లోకి లాగి తలగొట్టేశారు. అటువంటి పరిణామాలు రాబోతున్నాయి, జాగ్రత్త పడండి అని కట్జూ రాశాడు. ఆ జాగ్రత్త పడకపోగా ఈ సంక్షోభాన్ని పరిష్కరించడానికే మేము పనులు చేస్తున్నాము అని అంతకు ముందు నుంచి కూడా సంక్షోభం ఉన్నది, లేదని కాదు. ఆ సంక్షోభం పెరుగుతూ పెరుగుతూ వస్తున్నది. అసలు పెట్టుబడిదారీ విధానమే సంక్షోభం, సామ్రాజ్యవాదమే సంక్షోభం. దాంట్లో జనరల్ క్రైసిస్ ఆఫ్ క్యాపిటలిజం అంటారు. పెట్టుబడిదారీ విధానంలోని ఒక సాధారణ సంక్షోభం విధానాల తర్వాత మరింత పెరిగింది. 2014 తర్వాత దాన్ని ఆపడానికనే పేరుతో బడ్జెట్లు ప్రతి సంవత్సరం 10 సంవత్సరాల బడ్జెట్లు వచ్చాయి. ఒక్కొక్క బడ్జెట్లో ఏమి ఉన్నదో నిజానికి గంటసేపు ఉపన్యాసానికి అవకాశం ఉంటే చెప్పి ఉండేవాడిని, ఇవాళ అవకాశం లేదు. పెద్ద నోట్ల రద్దు చేశారు, GST తీసుకొచ్చారు, ప్రభుత్వ ఆస్తుల ద్రవ్యీకరణ, మానిటైజేషన్ ఆఫ్ పబ్లిక్ అసెట్స్ అనే పథకం తీసుకొచ్చారు, మేక్ ఇన్ ఇండియా అనే పథకం తీసుకొచ్చారు. విదేశీ రుణం ఎంత విపరీతంగా పెంచారంటే 1947 నుంచి 2014 వరకు భారత ప్రభుత్వం ఎంత విదేశీ రుణం చేసిందో 2014 నుంచి 2022 వరకు అంత రుణం చేసింది. 70, అంతకుముందు 60 సంవత్సరాలలో జరిగిన రుణం ఆ తర్వాత 10 సంవత్సరాలలో జరిగింది. ఆ తర్వాత దేశంలోని బ్యాంకులు విడివిడిగా ఉన్నాయి. విడివిడిగా బ్యాంకులు ఉంటే కార్పొరేట్లకు అవి అప్పచెప్పడానికి, అప్పనంగా ఆ రుణాలు ఇవ్వడానికి కుదరడం లేదు అని బ్యాంకుల అమాల్గమేషన్ చేశారు. 20-30 బ్యాంకులను 10 బ్యాంకులుగా మార్చారు. వాటి నుంచి మళ్ళీ రుణాలు వెళ్తూ ఉన్నాయి. ఇది మాత్రమే కాదు, ఇంతకుముందు ప్రస్తావించాను, కార్పొరేట్లకు ఇచ్చిన 14 లక్షల కోట్ల రూపాయలు రుణాలు రద్దు చేశారు. వ్యవసాయ చట్టాల పేరుతో వ్యవసాయ రంగాన్ని కార్పొరేట్ రథచక్రాలకు అంటించడానికి ప్రయత్నం చేశారు. కోవిడ్ వచ్చినప్పుడు ఇవన్నీ ఇట్లా ఉండగా కోవిడ్ కూడా వచ్చింది, ఒక ప్రకృతి వైపరీత్యం కూడా వచ్చింది. ఈ ప్రకృతి వైపరీత్యాన్ని సరిగ్గా పరిష్కరించే ఒక వ్యూహం ఆలోచించలేని ఈ పాలకులు వెంటనే తమకు తోచింది లాక్డౌన్ అని ప్రకటించారు. ఆ లాక్డౌన్ వల్ల ఎంతమంది కోట్లాది మంది వలస కార్మికులు ఎటువంటి బాధలు పడ్డారో మీరు వినున్నారు, చూసున్నారు. అది మాత్రమే కాదు, లాక్డౌన్ వల్ల ఈ దేశంలో లక్షలాది స్మాల్ అండ్ మీడియం ఎంటర్ప్రైజెస్ అంటారు, చిన్న మధ్య తరహా సంస్థలు మూతపడ్డాయి. అందువల్ల కొన్ని కోట్ల మంది నిరుద్యోగులయ్యారు. అంటే తెచ్చిన ప్రతి ఒక్క పథకము, ఆ GST కానివ్వండి, పెద్ద నోట్ల రద్దు కానివ్వండి, మేక్ ఇన్ ఇండియా కానివ్వండి, మానిటైజేషన్ ఆఫ్ అసెట్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి సంక్షోభాన్ని మరింత మరింత పెంచింది. అందువల్ల చివరికి ఇప్పుడు వచ్చేసరికి ఇంతకుముందే హరగోపాల్ గారు ప్రస్తావించున్నారు, విద్యారంగానికి, అందులోనూ ప్రత్యేకించి యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్కు ఉన్నత విద్యకు ఇచ్చే నిధులలో ఎప్పుడైనా అసలు ధరలు పెరుగుతున్నాయి కదా, ధరలు పెరుగుతున్నప్పుడు గత సంవత్సరం 6,000 కోట్లు ఇస్తే ఈసారి కనీసం 6,600 కోట్లు ఇస్తే ధరల పెరుగుదలకు సరిపోతుంది. 6,600 కోట్లు ఇవ్వడం కాదు కదా, 6,000 కోట్లు ఇవ్వడం కాదు కదా, 2,000 కోట్లకు దాన్ని తగ్గించారు.
ఇది మాత్రమే కాదు, విద్యారంగం లాంటి, వైద్య రంగం లాంటి, ఆరోగ్య రంగం లాంటి అత్యవసరమైన రంగాలకు నిధుల కేటాయింపు తగ్గించడం మాత్రమే కాదు, సంక్షేమ పథకాల మీద కోత. గ్రామీణ హామీ ఉపాధి పథకం ఉంది, లేదా చౌక ధరల పథకం ఉంది. అటువంటి అనేక పథకాల మీద కేటాయింపులు తగ్గించారు. మరొక వైపు ఇటువంటి కేటాయింపులు తగ్గిస్తూ, ప్రజావసరమైన కేటాయింపులు తగ్గిస్తూ, దానికి సమాంతరంగా రక్షణ శాఖ వ్యయం ఈ 10 సంవత్సరాలలో ప్రతి సంవత్సరం సగటున 12% నుంచి 20% పెరుగుతూ ఉన్నాయి. లక్షల కోట్లు. ఇక్కడేమో వేల కోట్లు విద్యారంగానికి ఇవ్వడానికి వాళ్ళకి చేతులు రావడం లేదు. ఎందుకు పనికిరాని కేవలం కూర్చోబెట్టి మేపే స్టాండింగ్ ఆర్మీలకు. ఎందువలనంటే ఇవాళ ఈ దేశంలో రక్షణ అనేది ఒక పవిత్రమైన గోవు, దాన్ని ఎవరు మాట్లాడడానికి, దాని గురించి అడగడానికి వీల్లేదు. అవి అఫీషియల్ సీక్రెట్స్ కాబట్టి ఆ వివరాలు చెప్పరు. కానీ కార్గిల్ శవపేటికల నాటి నుంచి, బోఫోర్స్ నాటి నుంచి మనం అనేకం చూసాం. రక్షణ శాఖ పేరు మీద జరిగే అక్రమాలు, అవినీతికి లెక్కలేదు. అక్కడ లక్షల కోట్లు పెడితే అవి చేరవలసిన చోటికి ముడుపులు చేరుతాయి. అటువంటి వాటికి పెట్టడానికి ఏ వాళ్ళ కనీసమైన సిగ్గు కూడా అనిపించడం లేదు. ఒకవైపు విద్యకి ఇవ్వడం లేదు కదా, ఒకవైపు ఆరోగ్యానికి ఇవ్వడం లేదు కదా, ఒకవైపు గ్రామీణ ఉపాధి హామీ పథకానికి ఇవ్వడం లేదు కదా, మరొక వైపు తుపాకులకు ఇస్తున్నాం కదా, విదేశాల నుంచి కొనే శతఘ్నులకు ఇస్తున్నాం కదా, రాకెట్లకు ఇస్తున్నాం కదా, బాంబర్లకు ఇస్తున్నాం కదా అనే సిగ్గు కూడా లేదు. ఇటువంటి స్థితి వల్ల ఇది నిజానికి సంక్షోభం. ఇది ప్రభుత్వ విధానాలు సంక్షోభం అని మనం ఇవాళ శీర్షిక పెట్టుకున్నాం. కానీ ప్రభుత్వ విధానాలలో ప్రతి ఒక్కటి సంక్షోభానికి దారితీస్తున్నది. కానీ ప్రజలకు నచ్చజెప్పడానికి, ముఖ్యంగా మధ్యతరగతిని జోకొట్టడానికి, మధ్యతరగతిని మాయ చేయడానికి ఈ దేశంలో అర్థశాస్త్ర పరిభాష అనేది ఒక ఆధునిక సంస్కృతం. ఎట్లాగైతే సంస్కృతం మన పాత రోజుల్లో మన నిత్య జీవిత అవసరాలు, పుట్టుక, విద్య, పెరుగుదల, పెళ్ళి, మరణం, మన నిత్య జీవిత అవసరాలు. ఈ నిత్య జీవిత కార్యక్రమాలు మనకు తెలియని ఒక సంస్కృత భాషలో చెప్పి, ఎట్లాగైతే బ్రాహ్మణ్యం, మనువాదం ఈ దేశంలోని కోట్లాది అశేష ప్రజానీకాన్ని అణిచిపెట్టి ఉంచిందో, కొత్త పాలకులకు భాష ఆర్థిక పరిభాష. చాలామందికి మధ్యతరగతికి చదువుకున్న వాళ్ళకు కూడా ఈ మాటకు అర్థం ఏమిటి తెలియదు. కాబట్టి ఈ మాట చెప్పి మాయ చేయొచ్చు, ఈ మాట చెప్పి అణిచి ఉంచొచ్చు. అటువంటి ఒక కొత్త మనువాద సంస్కృతం ఆర్థిక పరిభాషతో ఆర్థిక సంక్షోభాన్ని పరిష్కరించడానికి ఈ విధానాలు తెస్తున్నాము అని చెప్తూ అదే విధానాల ద్వారా సంక్షోభాన్ని పెంచుతూ ఉన్నారు.
మరి ఈ సంక్షోభం గురించి నేను ఇప్పటికే చెప్పిన సమయం కన్నా ఎక్కువ తీసుకున్నాను, ఇంకెక్కువ తీసుకోను. ఈ సంక్షోభానికి మనం ఏమి చేయాలి? బుద్ధిజీవులుగా, అందులోనూ తెలంగాణ ప్రోగ్రెసివ్ టీచర్స్ ఫెడరేషన్ వంటి ఒక సుదీర్ఘ చరిత్ర ఉన్న ప్రగతిశీల ఉపాధ్యాయ సంస్థగా, సభ్యులుగా ఏం చేయవలసి ఉన్నది మనం? సంక్షోభం అనేది నిజానికి 1850ల నుంచి ప్రపంచవ్యాప్తంగా సంక్షోభాలు ఉన్నాయి. సంక్షోభాల గురించి చాలా అధ్యయనాలు జరిగాయి. భారతదేశంలో కూడా ఇవాళ సంక్షోభం ఉన్నది. ఆ సంక్షోభం అనేక రంగాలకు వ్యాపిస్తూ ఉన్నది. సంక్షోభం అనేది రెండు రకాలుగా దాని పర్యవసానాలు ఉంటాయి. ఒక పర్యవసానం బ్రేక్ డౌన్, మొత్తంగా వ్యవస్థ కుప్పకూలిపోతుంది. సంక్షోభం వస్తుంది, ఆ సంక్షోభాన్ని పరిష్కరించడానికి అనే పేరుతో కొన్ని చర్యలు చేస్తారు, అవి పరిష్కరించవు సరిగదా మరింత పెంచుతాయి. అందువల్ల వ్యవస్థ కుప్పకూలిపోతుంది, అరాచకం వ్యాపిస్తుంది, జనంలో మితిమీరిన హింస, దుర్మార్గం, దోపిడీ చెలరేగుతాయి, బందిపోటుతనం చెలరేగుతాయి. ఇది ఒక అధ్యయనం, ఒక సూత్రీకరణ. దీనికి మార్క్సిస్ట్ రాజకీయ అర్థశాస్త్రవేత్తలు క్రైసిస్ను అధ్యయనం చేసి, సంక్షోభాన్ని అధ్యయనం చేసి వాళ్ళు ఒక పరిష్కారం చెప్పారు. బ్రేక్ డౌన్ అనేది సమాజం మొత్తానికి, పాలకులకు కావచ్చు, కానీ ప్రజలు తలుచుకుంటే, శ్రీశ్రీ అన్నాడు, ఆణవ శక్తి కన్నా మానవ శక్తి మిన్నా. అణుశక్తి కన్నా కూడా మనిషి తలుచుకుంటే, ప్రజలు తలుచుకుంటే, పీడితులు తలుచుకుంటే బ్రేక్ డౌన్ కాదు, బ్రేక్ త్రూ సాధించవచ్చు. ఈ క్రైసిస్ను నీకు ప్రయోజనకరంగా కాదు, మాకు ప్రయోజనకరంగా మార్చుకుంటాము అని ప్రజలు లేచి నిలబడిన నాడు సాధ్యమవుతుంది. పాలక వర్గాలనే కూలదోసి, వ్యవస్థనే కూలదోసి, సంక్షోభానికి కారణమైన వాళ్లను, సంక్షోభాన్ని పెంచి పోషిస్తున్న వాళ్లను చరిత్ర చెత్తబుట్టలో వేసి సంక్షోభంలో నుంచి బ్రేక్ త్రూ, ఒక విస్ఫోటనం, ఒక మార్గం, ఒక గుణాత్మక మార్పు సాధించవచ్చు. ఇది ప్రజలు మాత్రమే చేయగలరు, మనం కాదు, మధ్యతరగతి కాదు, బుద్ధిజీవులు కాదు. బుద్ధిజీవులం మధ్యతరగతి వాళ్ళని చేయవలసిన పనేమంటే, ఈ బ్రేక్ త్రూ సాధించే శక్తి మీకుంది, ఈ బ్రేక్ త్రూ సాధించగలము, ఈ బ్రేక్ త్రూ సాధించడానికి మనం ఎక్విప్ కావాల్సి ఉన్నది, మనం ఆయుధాలు సమకూర్చుకోవాల్సి ఉన్నది. అవి వైజ్ఞానిక ఆయుధాలు కావచ్చు, విద్యా ఆయుధాలు కావచ్చు. విద్యా వైజ్ఞానిక సభలు అందుకే పెట్టుకున్నాం.
ఇవి కాకుండా ఇతర ఆయుధాలు ఉంటాయా, వాడేవాళ్ళు ఉంటారా, వాళ్ళ సంగతి వదిలేయండి. కనీసం మనం ఇవాళ ఒక మధ్యతరగతి సమూహం మాట్లాడుతున్నాం కాబట్టి మధ్యతరగతి సమూహం ఏ విద్యా ఆయుధాలను సమకూర్చుకోవలసి ఉన్నదో, ఏ వైజ్ఞానిక ఆయుధాలను సమకూర్చుకోవలసి ఉన్నదో, ఏ విద్యా వైజ్ఞానిక ఆయుధాల వల్ల ఈ సంక్షోభాన్ని పరిష్కరించే ఒక ప్రయత్నానికి ప్రజలతో కలిసి నడవవలసి ఉన్నదో అవి చెప్పడానికే ఇవాళ ఈ నా పాఠం అనుకుంటున్నాను. వివరంగా చెప్పలేకపోయినందుకు మరొకసారి క్షమాపణలు కోరుతూ ఈ మార్గంలో ఆలోచిస్తారని, అధ్యయనం చేస్తారని, మీకు సాధ్యమైన మీకు తోచిన ఆచరణలోకి దిగుతారని నా విశ్వాసం. ఓపికగా విన్న మీకు కృతజ్ఞత.